యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో ఓ వృద్ధురాలిని హత్య చేసి బంగారు పుస్తెలతాడుతో పరారైన దొంగని పోలీసులు పట్టుకున్నారు. మృతురాలి కుమారుడి ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు దుండగుడిని జనగామ జిల్లాలో పట్టుకున్నారు. అయితే పట్టుబడిన వ్యక్తి మృతురాలి దూరపు చుట్టంగా పోలీసులు పేర్కొన్నారు. నిందితుడు శంకర్ గతంలోనూ పలు చోరీలకు పాల్పడినట్లు వెల్లడించారు. నిందితుడి నుంచి కారు, సెల్ ఫోన్, బంగారు పుస్తెలతాడు, 5,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఆలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల రంగనాయక కాలనీలో ఒక వృద్ధురాలి మృతి జరిగింది. ఆవిడ మెడలోంచి కొంత గోల్డ్, ఆవిడ వద్ద కొంత క్యాష్ మిస్ అవడంతో ఆ ఇన్మేట్స్ కొంచెం డౌట్ వచ్చి వాళ్ళు పోలీస్కి ఇమీడియట్ గా 100 డయల్ ద్వారా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే ఈ సస్పెక్ట్ ఇప్పుడు అక్యూజ్డ్ దొరికాడో అతని పేరు శంకర్. ఇతను కూడా ఆ చనిపోయిన వృద్ధురాలికి దూరపు చుట్టమవుతారు. ఆ లేడీ ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి గొంతు పిసికి చంపి ఆవిడ మెడలో ఉన్న గోల్డ్, ఆమె దగ్గర ఉన్న క్యాష్ తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అంతా కూడా 4-5 నిమిషాల్లోనే మొత్తం అయిపోయింది. సో సీసీ కెమెరా ఆధారంగా మొత్తం కూడా ఫుటేజ్ మనకు దొరకడంతో క్రైమ్ కూడా బయటపడడం జరిగింది.